నిబంధనలకు విరుద్ధంగా వాహనాలు నడుపుతున్న వాహన చోదకులను నియంత్రించడం కోసం గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ స్పెషల్ ఫోకస్ పెట్టారు. నాకాబందీ చేపట్టి ధృవపత్రాలు లేని వాహనాలపై కేసులు నమోదు చేపట్టారు. 10 మంది చొప్పున మొత్తం 160 మంది సిబ్బందిని 16 బృందాలుగా ఏర్పాటు చేసి నాకాబందీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ మాట్లాడుతూ గంజాయి అక్రమ రవాణా, ర్యాష్ డ్రైవింగ్, రేసింగ్ వంటి కార్యకలాపాలకు నాకాబందీతో బ్రేక్ పడుతుందని, దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పారు. మున్ముందు కూడా ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా కొనసాగిస్తామని అన్నారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలకి వాహనాలు ఇవ్వొద్దని ఎస్పీ సూచించారు.
ప్రాపర్టీ అఫెన్స్గా ఉండొచ్చు, మేబీ రౌడీజంగా ఉండొచ్చు, ఆర్ అదర్వైజ్ యాక్సిడెంట్స్గా ఉండొచ్చు. ఇదన్నీ కూడా మెయిన్ అనేది ఈ two wheelers, sometimes four wheelers, main two wheelers. దీంట్లో బిలో 18 ఇయర్స్ జోనైల్ డ్రైవ్ చేయడము, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడము, తర్వాత ఈ దొంగతనం చేసి ఆ బైక్ని వాడడము, తర్వాత రికార్డ్స్ లేకుండా బైక్స్ పెట్టుకోవడము, ర్యాష్ డ్రైవింగ్ చేయడము. మన గుంటూరులో కొంత ఈ బైక్ రేసింగ్ అనే ఇష్యూస్ కూడా ఉన్నట్టు నాకంటే ఇప్పుడు ఇనిషియల్ డేస్లో తెలిసింది. అదేవిధంగా ఈ గంజా అంటే మనకి ఒకవేళ బైక్ని పట్టుకున్నప్పుడు అలాంటి ఏదైనా మత్తు పదార్థాలు ఏదైనా వాడేసి కూడా నడిపిస్తున్నారా, ఇది అన్ని విధానంలో కూడా వెహికల్ చెక్కింగ్ అనేది అది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. దాన్ని బేస్ చేసుకుని స్టార్టింగ్గా మనము రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్, మనకి రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ ఉన్నారు కరీం గారు, వాళ్ళతో పాటు కోఆర్డినేట్ చేస్తూ కొంత ఫైన్ వేస్తాము, కొంతని వండిని సీజ్ చేస్తాము. సివియారిటీ ఉన్నది బట్టి చేస్తాము. టోటలీ 10 టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఈచ్ టీమ్ కూడా అడిషనల్ ఎస్పీ లేకపోతే డిఎస్పీ గారు ఆధ్వర్యంలో 16 మెంబర్స్ ఈచ్ టీంకి పెట్టి 160 మెంబర్స్తో పాటు మన వెస్ట్ సబ్ డివిజన్ ప్లస్ నల్లపాడులో ఒక 2 చిల్లీ సెంటర్ అండ్ ఇంకొక ప్లేస్లో టోటల్లీ 10 ప్లేస్లో మనం కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో మనము 286 వెహికల్స్ పక్కన మనం సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా 98 వెహికల్స్ దగ్గర దానికి ఒక 5 లక్షలు వరకు మనం ఫైన్ వేయడం జరిగింది. Over a period of time మనం ఇది చేయడం వల్ల ఇంకా మన ట్రాఫిక్, బెటర్ ట్రాఫిక్, అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్, తర్వాత బిలో 18 ఇయర్స్ డ్రైవింగ్ అనేది కమింగ్ డేస్లో తగ్గిందంటే ఒక ఆర్గనైజ్డ్గా, సిస్టమేటిక్గా, లా అబైడింగ్గా ఉండడానికి చూడడానికి కూడా బాగుంటాయి అనేది ఒక ఐడియా. కమింగ్ డేస్లో ఏసీపీ అంటే మనకి సబ్ డివిజన్ వెస్ట్ చేస్తాం కాబట్టి కమింగ్ డేస్లో ఒక్కొక్క సబ్ డివిజన్గా చేస్తాము. మెయిన్ మ్యాన్ పవర్ లేకుండా చేస్తామంటే కూడా కష్టం కాబట్టి ప్రాపర్గా మ్యాన్ పవర్ పూలింగ్ అన్ని చోట్ల నుంచి ఆర్మ్డ్ రిజర్వ్, అదర్ స్టేషన్స్ అన్ని చోట్ల నుంచి మ్యాన్ పవర్ పూల్ చేస్తూ మినిమం ఒక పాయింట్లో 16 మంది సో that వెహికల్ని తీసుకొని వెళ్ళడానికి, ఆపడానికి, మాట్లాడడానికి, ఫైన్ వేయడానికి అని చెప్పేసి ఈ అన్ని పాయింట్లు కూడా 16 మంది స్ట్రెంగ్త్ పెట్టుకుని సిస్టమాటిక్గా చేయడం అనేది ఒక ఉద్దేశంతో పాటు స్టార్ట్ చేయడం జరిగింది. కమింగ్ డేస్లో ఇది అదర్ సబ్ డివిజన్స్లో కూడా రొటేషనల్ బేసిస్లో జరుగుతాయి. అదేవిధంగా కమింగ్ డేస్లో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్, ఎక్కడెక్కడ గంజా రిలేటెడ్ ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయో అక్కడ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము. అదేవిధంగా ఐసోలేటెడ్ ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయో అక్కడ కూడా రెగ్యులర్గా పెట్రోలింగ్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నాము. దాని ఒకటి నా రిక్వెస్ట్ ఏంటంటే, పేరెంట్స్ కూడా నిన్న ఇష్యూలో మనకు తెలిసినది ఏంటంటే, పేరెంట్స్కి తెలియకుండానే తెలిసాను ట్రిపుల్ రైడింగ్ కానీ, అండర్ 18లో బైక్ నడవడం కానీ ఇలాంటి చాలా ఇష్యూస్ తెలుస్తుంది. కాబట్టి పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలకి కంట్రోల్ చేస్తూ పర్సనల్ అటెన్షన్ చూపించాలని చెప్పి కోరుకుంటున్నాను.